ప్రతి వారం వెనస్డే బుధవారం రోజు జరుగుతున్న ఈ సంత ఆ, తెలంగాణలో ఉన్న దేవరకద్ర మండలంలో ఈ బ్రిడ్జ్ పక్కల బ్రిడ్జ్ పక్కల ఉన్న గ్రౌండ్లో జరుగుతుంది. మనం వెళ్ళి అలా ఏం రేట్లు నడుస్తున్నాయి అన్నీ చూసుకుందాం.
ఒకటి నలభై ఐదు చెప్పినా.
ఒకటి నలభై ఐదా?
నలభై ఆరు వందలు ఉన్నది, నాలుగు వందలు.
ఎన్ని పండ్లు వేసింది? ఇది ఆరు, ఇది నాలుగా? ఆ. ఏ ఊరు అన్న? ఏ ఊరు నుంచి వచ్చిండ్రు? రాయికోడా. ఫోన్ నెంబర్ చెప్పండి అన్న.
Eight one eight six eight two eight one
Eight one eight six eight two eight one double four. ఎన్ని పళ్ళు వేసినానా?
అన్నేసిన.
అన్నీయా? ఎనిమిదా? ఏమంటున్నావు రేట్?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పయా? ఏ ఊరు నుంచి వచ్చిండ్రు?
తిరస్పల్లి.
ఉప్రాస్పల్లి. ఏం జాతికి చెందినవి ఇవి?
కోడలు కమ్మాయి.
కమ్మయ్యా? ఆ, ఫోన్ నెంబర్ చెప్పండి మీది.
Nine three nine two four two four two eight one.
Nine three nine two four two four two eight one. ఏ ఊరు అన్నారు?
Tipraspalli.
తిప్రాస్పల్లి. ప్రతి వారం వస్తారా? సరే. ఏ ఊరు నుంచి వచ్చానురా?
మల్లేపల్లి.
ఏ పల్లి?
మల్లేపల్లి.
మల్లేపల్లియా? ఎన్ని మూడు తెచ్చిండ్రా?
మూడు.
ఎన్ని పనులు వేసినాయి? అన్ని అన్ని పనులు అయినాయా?
అన్ని పనులైనాయి.
ఏమంటున్నారు మూడుకి?
మూడుకే లక్ష యాభైలకి అంటారు.
ఉమ్. లక్ష లక్ష యాభైకి మూడు.
యాభైకి.
ప్రతి వారం వస్తారా?
ప్రతి వారం వస్తాను.
ఉమ్, మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
Nine five zero five nine eight seven double zero two.
Nine five zero five nine eight seven double zero two.
ఎవరన్నా
ఇందొకడు ఇందొకడు
ఉందే కూడా. ఏం చెప్తున్నావు? ఎన్ని పనులు ఉన్నాయి?
ఆర్ఆర్ వన్
ఆరు ఆరు పనులా? సరే, ఎంత చెప్తున్నారు రేట్?
డెబ్బై ఐదు వేలు
డెబ్బై ఐదు వేల ఒకటా?
రెండు.
రెండో డెబ్బై ఐదు వేల. Phone number six three zero four eight six zero six six one. ప్రతి వారం వస్తారా? ఎనభై ఐదా?
ఎనభై ఐదు చెప్పినాను.
ఏ ఊరు?
రాంపురం.
రాంపురమా?
ఫోన్ నెంబర్ తెలియదు.
ఫోన్ నెంబర్ తెలియదా? ప్రతి వారం వస్తారా?
రైతు రైతు
రైతా?
వేరే వాళ్ళు అయితే చెప్తారులే.
అచ్చా అచ్చా అచ్చా,
రైతులు దొంగతనం.
సరే సరే సరే. ఏం పేరు మీ పేరు?
ఓకే అన్నీ
ఆంజనేయులు, రాంపురం ఆంజనేయులు.
రాంపురం అంజనేయులు. సరే, మంచిది. ఏం పేరు మీ పేరు?
నా పేరు హనుమంతన,
హనుమంతా. ఏ ఊరు నుంచి వచ్చిండ్రు?
లక్కిడిదొడ్డి
లక్కిడిదొడ్డి.
నర్వా.
ఎన్ని రెండు తెచ్చిండ్రా?
రెండు
ఎన్ని పండ్ల మీద వచ్చినాయి? ఎన్ని పండ్లు వేసినాయి? పండ్లు ఎన్ని వేసినాయి?
పనులు అన్నీ వేసినాను.
అన్నీ వేసినాయా? ఏమంటున్నారు రెండింటికి?
రెండు కన్నా తొంభై ఐదు చెప్తున్నాను.
తొంభై ఐదా? సరే, మీ ఫోన్ నెంబర్ చెప్పండి. Nine five zero five double eight seven four five four.
Double eight seven four five four.
సరే, ఏం పేరు మీ పేరు?
కృష్ణయ్య.
కృష్ణయ్య. కృష్ణయ్య గారు ఎక్కడి నుంచి వచ్చిండ్రు?
విద్యారం నారాయణ విద్యారం.
బిజారం, నారాయణపేట. ఎన్ని రెండు తెచ్చుకొని వచ్చిండ్రా? ఎన్ని పండ్లు వేసినాయి?
ఇది కడలింగ సమానమైన
సమానం అయ్యలేవా? అచ్చా అచ్చా. ఏమంటున్నారు?
అడుగుతున్నారు. నేను ఒకటి నలభై చెప్పిన చెప్పిన నేను చెప్పిన.
ఒకటి నలభై అడుగు అడిగేస్తున్నారా? సరే. ఫోన్ నెంబర్ ఉండేసి six three zero five one zero seven eight three one. ఏమై తీసుకున్నావా? తీసుకున్నావా? ఎంతకి తీసుకున్నావు?
నేను చెప్పకూడదు.
చెప్పకూడదా?
ఎవరన్నా?
నెల్లికొండి నెల్లికొండి నెల్లి
పెళ్ళికొండి, ఎల్లికొండి. ఏ- ఆ, ఏం పేరు మీ పేరు?
మల్లేష్.
మల్లేష్. మల్లేష్ అన్న, ఏమంటున్నారు? రెండు తెచ్చిండ్రా?
రెండు తెచ్చినాము.
ఎన్ని పండ్లు వేసినాయి?
అన్నయ్య పనులు అన్నయ్య.
పన్ని అండ్లు అయినాయా? ఏ జాతివి ఇవి?
అమ్మాయి అమ్మాయి అది యాభై ఎనిమిది అరవై రెండు ఉంటుంది.
ఏవి అమ్మాయ్యా? ఆ, ఏ- ఆ, ఏమంటున్నారు రెండింటి కలిసి కలిసి?
లక్ష అడుగుతున్నారు, ఇస్తలేము.
లక్ష అడుగుతున్నారా? ఇస్తలేరా? ఎంతకి ఇడుగుదామని అనుకున్నారు?
పది
పదికా?
లక్ష పది.
లక్ష పదిగా? సరే సరే సరే. మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
Nine six four zero one double six three nine three.
Nine six four zero one double six three nine three. Sure sure. అన్న, ఏం పేరన్నా?
Mahesh
Mahesh. Mahesh ఎవరు మహేష్?
చూసారా?
ఆ? భుజవారా? ఎన్ని రెండు తెచ్చినావా?
రెండు
ఎన్ని పండ్లు వేసినాయా? ఎన్ని పండ్లు వేసినాయి?
కడలు వేసినాయి, ఇంకా పనులు
ఇంకా వేయలేదా?
చిన్నగా ఉన్నాయి కడ పనులు.
అచ్చా, అది ఏమంటున్నారు? రేట్ ఏమంటున్నారు?
తొంభై ఐదు వేలు అంటున్నారు.
తొంభై ఐదా?
తొంభై ఐదు అడుగుతుండ్రు, లక్ష ఐదు ఇస్తాను చెప్పి.
అడుగు. లక్ష యాభై నువ్వు అడుగుతున్నావా?
లక్ష ఐదు వేలు నేను ఇస్తాను చెప్పిన.
లక్ష ఐదు వేలు నువ్వు చెప్తున్నావా? సరే, ప్రతి వారం వస్తావా మహేష్?
ప్రతి వారం.
అచ్చా, ఫోన్ నెంబర్ చెప్పు Mahesh.
Eight three eight three two eight one seven eight zero nine eight.
Eight three two eight one seven eight zero nine eight. సరే, బాగున్నాయి ఎద్దులు అయితే.
ఒకటి అది ఒకటి ఇది కాదు.
ఏం పేరు మీ పేరు?
ఒకటే.
వెంకటయ్య. ఎన్ని తెచ్చినావు?
రెండు.
రెండు తెచ్చినా? ఎన్ని పండ్లు వేసినాయి?
ఆరు ఆరు వందలు ఉన్నాయి.
ఆరు పండ్లు వేసినాయా? అచ్చా, ఏమంటున్నారు రేట్? ఏమంటున్నారు?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవయా? అచ్చా, ఏ ఊరు మీది?
వన్వాడ.
హన్వాడానా? ఫోన్ నెంబర్ చెప్పు.
తొమ్మిది ఏడు తొమ్మిది సున్నా తొమ్మిది ఒకటి ఒకటి ఆరు ఏడు రెండు రెండు.
ఎనిమిది ఏడు తొమ్మిది సున్నా తొమ్మిది ఒకటి ఒకటి ఆరు ఏడు ఏడు రెండు. అచ్చా, ఎవరన్నా? గోపాలపురం. గోపాలపురం ఇక్కడ దేవరకద్ర మండలానా? ఎన్ని రెండు తెచ్చినావా? ఏం అడుగుతున్నావు?
డెబ్బై కాడ అడుగుతాం.
డెబ్బై కాడకా? అచ్చా, ఎన్ని పండ్లు వేసినాయి?
రెండు రెండు వందలు.
రెండు రెండు పండ్లా? ఫోన్ నెంబర్ చెప్పండి మీది.
Nine three eight one seven two seven four one zero.
Nine three eight one seven two seven four one zero. అచ్చా,
ఒకటి యాభై చెప్పిన.
ఒకటి యాభై చెప్తున్నారా? ఎవరన్నా?
వలంపేట.
బాలంపేట్. ఏం పేరు మీ పేరు?
హనుమంత్.
హనుమంత. బాలంపేట్ హనుమంతు గారు. ఎన్ని పండ్లు వేసినాయి?
రెండు వందలు.
రెండు పండ్లు వేసినాయా? ఒకటి యాభై రెండిటికి.
Nine seven zero
Five zero seven one seven one
five zero seven one seven one
five zero two.
five zero two. Okay, ప్రతి వారం వస్తారా?
వస్తాం.
అచ్చా. ఏం పేరు మీ పేరు?
నా పేరు రాజు,
రాజు. ఏ ఊరు రాజు?
కోయిల్కొండ.
కోయిల్కొండనా? ఏమంటున్నారు రెండింటికి?
చెప్పది
లక్ష పదివేలా? ప్రతి వారం వస్తారా?
ప్రతి ప్రతి వారం
ఆ, ఎన్ని పండ్లు వేసినాయి?
నాలుగు నాలుగు ఉన్నాయి.
నాలుగు నాలుగు వేసినాయా? ఫోన్ నెంబర్ చెప్పండి మీది.
Double nine one two double seven five six one eight.
Double nine one two double seven five six one eight. సరే. ఏం పేరు మీ పేరు?
రాములు.
రాములు. రాములు, ఏ ఊరు?
కొనకల్ కొన్నకల్ కొన్నకల్.
కొనకల్. పొన్నకల్లా? ఎంత అంటున్నారు?
ఒకటి పది.
ఒకటి పదియా? ఎన్ని పండ్లు వేసినాయి?
అన్నీని.
అన్నీ అయినాయా? ఫోన్ నెంబర్ చెప్పండి.
Nine five zero two five three five two six eight.
Nine five zero two five three five two six ఎయిటా? ఎవరన్నా? తడిసింపల్లియా?
లక్ష్యంపల్లి ఉప్పర్ల.
లక్ష్మీపల్లియా? సరే, ఏమంటున్నారు?
లక్ష పదివేలు అయితే ఇడవాలనుకున్నాను.
లక్ష పదివేలా?
పదివేలు.
అచ్చా. ఆ, ఎన్ని పండ్లు వేసింది?
అన్ని పనులు అయినాయి, కడలు అయినాయి.
అన్ని పండ్లు అయినాయా? ఆ, ఏం పేరు మీ పేరు?
నా పేరు గోవింద్.
ఫోన్ నెంబర్ చెప్పండి.
Double nine five nine six seven three zero five seven seven.
Double nine five nine six seven three zero five seven. Okay okay ఇవి రెండు తెచ్చినారా? అచ్చా.
తూర్పు
ఏ తూర్పు అంటే ఈ రెండు తూర్పు లాకుండా అవి తూర్పు, అవి కావు కదా. మొత్తం మూడు జతలు పట్టుకోవచ్చు. ఎట్లా ఉంటాయి ఈ మొదటి జత? లక్ష ఐదు వేలు, వన్ లాక్ ఫైవ్ థౌజండ్. అడుగుతుండ్రు ఎవరన్నా? ఎంత అడుగుతున్నారు? ఎనభై ఐదు వేలు అడుగుతున్నారు. నీకు ఇచ్చే రేటు తొంభై వేలు అయితే ఇస్తా. ఆ మధ్యలో జత తొంభై ఐదు, నైంటీ ఫైవ్ థౌజండ్. అడిగిరా వీటిని? ఎంత అడుగుతున్నారు? సెవెంటీ ఫైవ్ థౌజండ్ అడుగుతున్నారు. నువ్వే ఆడుకున్నావు. ఎనభై వేలు, ఎయిటీ థౌజండ్ వరకు వస్తుంది. లాస్ట్ జత
తొంభై ఐదు చెప్పిన.
తొంభై ఐదు, నైంటీ ఫైవ్ థౌజండ్. అవి వచ్చే రేటు లాస్ట్ ఫైనల్ ఎనభై వేలు అయితే ఇస్తాం. ఏ ఊరు మనది? మక్తల్, నారాయణపేట జిల్లా. ఊరేది? నేరేడిగం. నీ పేరు? భాస్కర్. నెంబర్ చెప్పు. Seven six seven four zero seven double zero eight four. మూడు జతలు ఉన్నాయి, వ్యాపారం చేస్తారు. నేరేడిగం, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా.
ఎన్ని నాలుగు జతలు తెచ్చిండ్రా?
నాలుగు.
ఏం అడుగుతున్నారన్నా? ఎట్లా మార్కెట్ లేదా?
మార్కెట్ లేదు, మార్కెట్ లేదు.
అగ్వా అడుగుతున్నారు.
మీరు ఎంత అడుగుతున్నారు?
ఇవి వచ్చేసి ఒకటి ఇరవై ఐదు అడుగుతున్నారు.
ఇది ఒకటి ఇరవై ఐదు.
నేను ముప్పై ఐదు చెప్తున్నారు.
ఇది మధ్యది?
ఐదు లక్షకు అడుగుతున్నారు.
ఇది
ఇవి ఈ తొంభై ఐదు అడుగుతున్నారు, అవి తొంభై అడుగుతున్నారు.
తొంభైయా? మీరు ఎంత అనుకుంటున్నారు?
మేము వచ్చేసి ఇవి లక్ష పది చెప్పినాము, అది లక్ష ఐదు చెప్పినాము,
ఇది లక్ష పది, లక్ష ఐదు. ఇది లక్ష పది ఐదు.
అది లక్ష పదహైదు చెప్పినాము, లక్ష ముప్పై ఐదు.
ఇది లక్ష ముప్పై ఐదా? ఏం పేరు మీ పేరు?
ఆనంద్.
ఆనంద్. ఏ ఊరు మీది? మక్తాలా? ప్రతి వారం వస్తారా? ఫోన్ నెంబర్ చెప్పండి మీది.
Eight three four one nine seven eight five double one.
Eight three four one nine seven eight five double one. Okay.